అలాగే ఇక మనం తదుపరి రాశి ఒక్కసారి చూసుకున్నట్లయితే Midhuna rashi. సో ఈ Midhuna rashi వారికి కూడా వాళ్ళ జాతక రీత్యా ప్రకారం మార్చి నెలలో వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వారి యొక్క జాతకంలో వారికి ఎటువంటి దోషాలు ఉన్నా కానీ అవి తొలగిపోవాలి అంటే వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అన్న దాని గురించి కూడా ఒక్కసారి తెలియచేయండి గురువు గారు.
తప్పకుండా తల్లి. ఈ యొక్క మార్చి నెలలో Midhuna rashi వారిని చూసుకున్నట్టయితే వాస్తవానికి రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడులో ఆల్ ఆఫ్ సడన్గా చాలా డ్యామేజెస్ జరిగిపోయి ఉన్నాయి వీరికి. వీరి యొక్క లైఫ్ టైంలో అది ఒకటి రెండు అనేటువంటి విషయం కాదు, భార్యాభర్తలకు కావచ్చును, లేదా ఒక ఇంటిని చక్కటి ఇంటిని అమ్ముకునేటువంటి పరిస్థితి కావచ్చును, లేదా బంగారం తాకట్టు పెట్టుకునేటువంటి పరిస్థితి కావచ్చును, లేదా తరచూ కూడా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావచ్చును, తరచూ కూడా హాస్పిటలైజ్డ్ మనీ లాస్ కావచ్చును, తరచూ కూడా గృహ మార్పులు చేర్పులు ఇవన్నీ కూడా జరిగిపోయి ఉన్నాయి వీరికి. ఇప్పుడు అసలు ఏమిటి అనేటువంటి విషయం, జాబ్ రిలేటెడ్ కూడా ఉద్యోగంలో ఎప్పటి నుండో ప్రయత్నం చేస్తూ ఉన్నాము, ఇప్పటికీ ఉద్యోగం రావటం లేదు అనేటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ వీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అష్టమ శని తర్వాత మీకు అర్ధాష్టమ సర్పదోషము ఎంటర్ అయిందండి. ఈ విషయాన్ని గమనించుకోవాలి వీరు. విన్నారా? అష్టమ శని అయిపోయింది, వీరికి నాలుగో స్థానంలో కేతువు, పదో స్థానంలో రాహు ఉన్నది.
హ్మ్.
పదో స్థానం ఏమిటి అంటే వృత్తి, నాలుగో స్థానం ఏమిటంటే గృహము, భూ రిలేటెడ్, తల్లి కావచ్చు, ఇట్లా కొన్ని కొన్ని ఉంటవి.
ఓకే.
దీనికి సంబంధించి మైనస్ వాతావరణంగా వీరికి గోచరిస్తుంది పాపం. కనుక మీరు ఖచ్చితంగా కూడా శని సంబంధిత అనేటువంటి విషయాన్ని మర్చిపోయి రాహుకేతువులకు జపాలు కానీ రాహుకేతువులకు ఏదైనా పూజ కానీ చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. లేదా మన వీడియో చివరిలో చెప్తాం ఏమిటి అనేది. ఇంకా పూర్తిగా వీరి పరిస్థితి చూసుకున్నట్టయితే ఈ యొక్క Midhuna rashi వారిని చూసుకున్నట్టయితే ఉద్యోగంలో మార్పులు చేర్పులు మాత్రం గోచరిస్తూ ఉన్నాయి వీరికి కూడా. అంటే ఆటంకాలు, మారుదాము అనుకుంటే దొరకకపోవడము, ఒకవేళ జాబు మానేసినా కూడా మనం మానేద్దాము అంటేనేమో ఇక్కడ మానేయలేని పరిస్థితి, అయ్యో మరలా ఎట్లా నెక్స్ట్ మంత్ ఈఎంఐలు కానీ లేకుంటే ఇంకేదైనా కూడా కమిట్మెంట్స్ ఉన్నాయి కదా అనేటువంటి ఆ యొక్క బాధతో జాబ్ చేయడం, ఇష్టంగా జాబ్ చేసేటువంటి పరిస్థితి కాదు ఇప్పుడు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
కష్టంగా జాబ్ చేయడం, ఏదో బాధ్యత ఉంది వెళ్ళదీయాలి అని. ఇంకా చూసుకున్నట్టయితే ఆర్థికంగా కాస్త కాస్త కష్టంగానే ఉంటుంది. ఆర్థికంగా స్థాన చలనాలు గోచరిస్తూ ఉన్నాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ విషయాలలో కాస్త జాగ్రత్త, ఆలస్యం చేయకండి, చక్కగా హాస్పిటల్ వెళ్ళి చూపించుకోండి. ఏదో రకమైనటువంటి గొడవలు తగాదాలు గోచరిస్తూ ఉన్నాయి. అది ఇంటా బయట అనేటువంటి వీరు చేసేటువంటి వ్యాపారంలో అయినా ఎక్కడైనా కూడా గొడవలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. మంచి చేయబోతే చెడు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా ఉంది ఈ యొక్క Midhuna rashi వారికి. జాగ్రత్తగా ఉండండి.
ధన నష్టము స్త్రీ మూలకంగా మాత్రం గోచరిస్తూ ఉంది Midhuna rashi వారికి.
ఓకే.
జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ప్రమాదాలు కావచ్చును, ఎఫైర్స్ ఏమైనా బయటపడడం కావాలి. ఇప్పుడు ఇక్కడ ఇల్లీగల్ ఎఫైర్స్ అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయికి సంబంధించిందే కాదు, ఒక నలుగురు కలిసి ఒక పార్ట్నర్షిప్లో ఒక బిజినెస్ చేస్తూ ఉన్నారు. అందులో ఒక అతను వీరికి తెలియకుండా ఒక రూపాయి ఎక్కువ కూడా తింటున్నటువంటి సందర్భంలో అది బయటపడడం. ఓకే, ఇప్పుడు నలుగురు కలిసి వ్యాపారం చేస్తూ ఉన్నారు, అది నాలుగు భాగాలుగా రోజు ఇరవై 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 ఇట్లా అయ్యింది నలుగురు కలిపి అవి ఎనభై రూపాయలు. ఎనభై రూపాయలు అయ్యేటువంటి సందర్భంలో మరి వారు డెబ్బై రూపాయలే వస్తున్నాయి అని చెప్పి చూపెట్టి ఆ యొక్క పది రూపాయలు గత కొన్నేళ్ల నుంచి కూడా తింటున్నటువంటి సందర్భంలో అది ఈ సమయంలో బయటపడేటువంటి ఇలాంటివి ఉంటవి కొన్ని కొన్ని. ఇంకా పిల్లల చదువు విషయానికి వచ్చినట్టయితే బాగుంటుంది. పిల్లల చదువు విషయానికి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే గురువు మంచి స్థానంలో ఉన్నాడు కనుక వీరికి ఎలాంటి బాధ లేదు. వ్యాపారస్తులకు కూడా కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. వ్యాపారస్తులకు ఏదో అలా చూడగా వీరి ముందు మరొకరు వ్యాపారం పెట్టడం కానీ ఇలా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
ఎవరి వద్దనో మోసపోయేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అది మనీ రిలేటెడా లేదా జాబ్ రిలేటెడా, ఇలా నిల్వ ధరము ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. రెగ్యులర్ ఇన్కమ్ ఏదైతే ఉందో వచ్చేది అది ఆగిపోయేటువంటి పరిస్థితి.
ఓకే.
కాస్త జాగ్రత్తగా ఉండండి. కష్టం మీది పేరు మరొకరిగా కూడా గోచరిస్తూ ఉంది. మీరు ఖచ్చితంగా కూడా Midhuna rashi వారు తప్పకుండా కూడా మర్చిపోకుండా రాహుకేతువులకు వెళ్ళి కుదిరితే కాళహస్తికి వెళ్ళి చేసుకొని రండి. లేదు అనుకుంటే మనల్ని అప్రోచ్ అయినా కూడా వారికి ఎట్లా ఏమిటనే చెప్పడం జరుగుతుంది. ఇందర రాహువుకు కేతువుకు అదేవిధంగా గురుగ్రహానికి కూడా ఎట్లాగో అది మంచి స్థానంలోనే ఉంటుంది వీరికి ఏకాదశ స్థానంలో కనుక గురుగ్రహానికి సంబంధించింది ఏం లేదు. కుదిరితే ఎవరిని కూడా నిందించకుండా చక్కగా ఉండండి గురు సంబంధమైనటువంటి వారికి. విన్నారా? అంటే చదువు చెప్పేటువంటి సారు కావచ్చును, లేదా ఒక బ్రాహ్మణులు కావచ్చును, ఎవరికైనా కుదిరితే గురువారం గురువారం ఏమైనా దానం చేసుకోండి. రాహుకేతులు ఖచ్చితంగా కూడా జపాలు తర్పణాలు కుదిరితే హోమం చేయించుకోండి. Midhuna rashi వారికి మంచి ఫలితం ఉంటుంది.